రిజిస్ట్రేషన్ సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ఎల్బీనగర్లోని అరణ్య పల్లవి అపార్ట్మెంట్ వాసులు నిరసన దీక్ష చేపట్టారు. హిందూ హరిణ్య పల్లవి అపార్ట్మెంట్స్ లో మొత్తం ఆరు వందల ఎనభై ఫ్లాట్స్ ఉండగా రెండు వందల ఇరవై ఫ్లాట్స్ ని మాత్రమే రిజిస్ట్రేషన్ చేశారని బాధితులు తెలిపారు. మిగతా నాలుగు వందల అరవై ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్ చేయటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యను పరిష్కరించిన తర్వాతనే మిగులు భూమిని గతంలో లేఅవుట్ ఏ విధంగా ఉందో అదే విధంగా నిర్మాణాలు చేపట్టాలని కోరుతున్నారు.
చేయాలని ఎంత చెప్పినప్పుడు కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ పక్కన పెట్టి ల్యాండ్ మాదని వస్తున్నారు. ల్యాండ్ వాళ్ళది కాదు, ఇదంతా బిల్డింగ్ డెవలప్మెంట్కి ఇచ్చిన ల్యాండ్. ఈ ల్యాండ్ను మేము ప్రొటెక్షన్ చేసి మళ్ళీ మాకు ఏదైతే లేఅవుట్లో ఉందో ఆ లేఅవుట్ ప్రకారంగా మళ్ళీ బిల్డింగ్లు కట్టేయాలి. కానీ ఈ మధ్యలో కాంపౌండ్ వాళ్ళు పెట్టి దాన్ని డీవియేషన్ చేస్తారు వచ్చి దాన్ని మేము అడ్డుకున్నాము. ఏదున్నా కూడా మాకు రిజిస్ట్రేషన్ జరిగినాక వాళ్ళ ల్యాండ్ ఏమైనా చేసుకోవచ్చని మేము చెప్పామండి. ఈరోజు మూడు రోజుల నుంచి చేస్తున్న హౌసింగ్ బోర్డు కార్య వాళ్ళ యొక్క అఫీషియల్ దౌర్జన్యాలని మేమంతా మా హిందూరాన్ని పల్లవాసంతా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, తర్వాత land revenue law officer, D E A E law officer ముగ్గురు వచ్చారు. విత్ పోలీస్ ప్రొటెక్షన్ ముప్పై మంది పోలీసులు తీసుకొని మాకు ఇట్లా భయభ్రాంతి.